రొయ్యలు బెండకాయ పులుసు చేసుకోవడానికి కావలసినవి రొయ్యలు, బెండకాయలు, టమాటో, ఎర్రగడ్డలు. రొయ్యలు ముందుగా క్లీన్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల రొయ్యలకు ముక్కకి కొంచెం ఉప్పు కారం పడతాయి. చింతపండు నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటాలు, ఎర్రగడ్డలు, బెండకాయలన్నీ కట్ చేసి పెట్టుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు ఈ మూడు వేయాలి. ఇప్పుడు
అన్నీ వేసిన తర్వాత
ఇప్పుడు ముందు మనం కట్ చేసుకున్నాం కదా ఆ ఎర్రగడ్డ ముక్కలు ఈ నూనెలో వేసి బాగా ఎర్రగా వచ్చిందాక వాడ్చుకోవాలి. ఎర్రగడ్డ బాగా వాడ్చుకుంటే బాగుంటుంది. ఇవి వాడిన తర్వాత ఇప్పుడు మనం టమాటాలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసి బాగా వాడ్చుకోవాలి.
ఇప్పుడు టమాటాలు కూడా వేసి బాగా వాడ్చుకోవాలి.
అవి కూడా బాగా వాడాలి. అవి వాడిన తర్వాత కరివేపాకు రెండు రెబ్బలు వేసుకోండి. అవి కూడా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా బెండకాయ, ఆ బెండకాయ కూడా వేసి నూనెలో కాసేపు మంట సిమ్లో పెట్టి ఆ బెండకాయ కూడా కాసేపు వాడనివ్వండి.
కరివేపాకు కూడా వాడి నూనెలో వాడుతుంది. కాసేపు ఒక ఐదు నిమిషాలు ప్లేట్ పెట్టి వదిలేసేయండి. ఇప్పుడు పులుసు ఉడికింది కొంచెం. మీరు ఉప్పు, పసుపు, కారం పులుసులో వేసుకునే పని అయితే వేసుకోవచ్చు. నేను రొయ్యల్లో వేసాను కాబట్టి వాటిలో వేయలేదు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మంట తగ్గించి కాసేపు ఈ పులుసులో రొయ్యల్ని ఉడకనివ్వండి. కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు కారం సరిపోయేలేదు చూసి మళ్ళీ వేసుకోవచ్చు.
చూసారు కదా రొయ్యలు ఎలా ఉడికిపోయాయో. ఉప్పు కారం అంతా కూరకు వచ్చేసింది. ఉప్పు కారం మొత్తం సరిపోయినాయి. మీరు చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. కొంచెం పులుసు ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేపుకొని పొడి చేసి పెట్టుకోండి. ఆ పొడి ఒక స్పూన్ చల్లుకోండి. దింపే ముందు ఒక నిమిషం ముందు చల్లుకొని ఒక మంట అలా ఉంచి ఆపేసేయండి. అంతే, రొయ్యలు బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది.